హాయ్ హాయ్. పచ్చని అడవి, చాలా అందమైన అడవి. ఆ అడవిలో ఒక అల్లరి కోతి ఉండేది. దాని పేరు చింటూ. బాగా అల్లరి చేస్తూ పక్షులతో ఆట పట్టిస్తూ ఆనందంగా గడిపేది చింటూ. అడవి మొత్తం తిరుగుతూ ఉండేది. అలా తిరుగుతూ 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 చాలా లోపలికి దూరం వెళ్ళింది. అక్కడ ఒక విచిత్రమైన ఒక పెద్ద చెట్టు కనిపించింది. ఆ చెట్టు మీదకి గబగబా గబగబా ఎక్కింది. బంగారు రంగు పండ్లు మెరుస్తూ కనిపించాయి. ఇక చింటూ కళ్ళు మెరిశాయి. అయ్యో, ఇన్ని రోజులు నేను ఈ చెట్టుని ఎలా మిస్ అయ్యాను అని ఆనందంగా ఒక పండు కోసుకొని తినింది. చాలా తీయగా మధురంగా ఉంది ఆ పండు. ఇక అలా అలా పండ్లు కోసుకొని తింటూ తింటూ గంతులు వేస్తూ ఉంది చింటూ. ఆ గంతులు వేసే క్రమంలో ఒక పండు చెట్టు మీద నుంచి పక్కనే ఉన్న వాగులో పడింది. అక్కడ ఒక బంటు అనే తాబేలు ఉండేది. ఆ తాబేలు మీద పడింది ఆ పండు. గబగబా తినింది తాబేలు ఆ పండుని. బంటు ఆ పండు తిని, అయ్యో ఎంత రుచిగా ఉంది ఈ పండు, నేనెప్పుడూ తినలేదు ఇలాంటి పండు అనింది నీళ్ళలో నుంచి తల బయటకు పెట్టి. చింటూ నవ్వింది. అయితే బంటు, నువ్వెప్పుడూ తినలేదా ఇలాంటి పండు అని అడిగింది. లేదు చింటూ, నేను ఇదే మొదటిసారి తింటున్నాను అని చెప్పింది బంటు. నేను రోజు మొత్తం నీళ్ళల్లోనే ఉంటాను. నాకు ఆహారం ఈ నీళ్ళల్లోనే చిన్న చిన్నవి ఏవైనా దొరుకుతాయి. ఇలాంటి పండ్లు నేను ఎప్పుడూ తినలేదు అని చెప్పింది బంటు. అలా అయితే రోజు నీకు నేను పండు వేస్తానులే బంటు అనింది చింటూ. బంటు చింటూకి ధన్యవాదాలు చెప్పి తిరిగి వెళ్ళిపోయింది. వాళ్ళిద్దరూ అలా రోజు చెట్టు దగ్గరికి రావటం, చింటూ వచ్చి ఒక పండు బంటుకి ఇవ్వటం, ఇద్దరూ ఒడ్డున కూర్చొని అలా కబుర్లు చెప్పుకుంటూ తింటూ మంచి స్నేహితులయ్యారు. అలా రోజు వాళ్ళిద్దరికీ మంచి సావాసం కుదిరింది. ఒక వారం రోజుల పాటు చింటూ బంటూకి పండులు ఇస్తూనే ఉంది. ఎందుకో కానీ అనుకోకుండా మన చింటూకి కొంచెం అత్యాశ మొదలయ్యింది. ఈ బంటూకి నేను రోజూ పండు ఎందుకు ఇస్తున్నాను? అసలు నేను ఎందుకు ఇవ్వాలి? నేను ఇవ్వకపోతే అది నీళ్ళల్లోనే ఉండాలి కదా. చెట్టు ఎక్కలేదు, ఒక పండు కూడా కోసుకోలేదు, నేనే ఎందుకు ఇవ్వాలి? ఇవన్నీ నేనే తింటే బాగుండు కదా అని అనుకుంది. అనుకున్నదే తడువు. మరుసటి రోజు నుంచి చింటూ ఒక్కటే చెట్టు ఎక్కి పండు కోసుకొని తినటం, తిరిగి వెళ్ళిపోవటం చేస్తుంది. బంటి ఎదురు చూస్తుంది పండు కోసం, కానీ చింటూ ఇవ్వలేదు. ఒకవేళ బిజీగా ఉందేమోలే అనుకొని తిరిగి వెళ్ళిపోయింది. రెండో రోజు కూడా ఇవ్వలేదు. సరే, మూడో రోజు కూడా ఇవ్వలేదు. బంటికి నెమ్మదిగా అర్థమైంది ఇంకా చింటూ పండు ఇవ్వడు అని. నెమ్మదిగా తిరిగి వెళ్ళిపోతూ, స్నేహం అంటే పండ్లులానే మధురంగా ఉండాలి, ఒక్కరే తింటే రుచి ఉండదు అని బాధపడుతూ వెళ్ళిపోయింది బంటు. ఇక చింటూ రోజు అత్యాశగా పండ్లన్నీ కోసుకొని తనొక్కటే తింటూ ఉంది. కింద ఉన్న పండ్లన్నీ అందే పండ్లన్నీ అయిపోయాయి. ఇక చివరన ఎక్కడో చిటారు కొమ్మల్లో ఉన్నాయి పళ్ళు. ఇక ఆశ కొందికి ఆ పండ్ల కోసం కూడా ఒకరోజు చెట్టు చివరి దాకా కొమ్మకి ఎక్కింది చింటూ. అది కోసుకొని పండ్లు తింటూ ఆనందంగా ఉన్న టైంలో ఒక పెద్ద గాలివాన మొదలయ్యింది. వర్షం పెద్దగా పడుతుంది, గాలి విపరీతంగా వీస్తుంది. చెట్టు ఆ గాలికి బలంగా ఊగింది. చింటూ పై కొమ్మ నుంచి జారి నీళ్ళల్లో పడిపోయింది. చింటూకి చాలా భయం వేసింది. బంటి బంటి కాపాడు కాపాడు అని అరిచింది. ఆ బంటికి ఆ శబ్దం వినిపించింది. వినిపించగానే చాలా దూరం నుంచి పరుగులు పరుగులు తీసుకుంటూ వచ్చింది బంటు. చింటూని తన భుజాన వేసుకొని చాలా దూరం అలా ఈడ్చుకుంటూ ఒడ్డుకి తీసుకువచ్చింది. తన భుజాన మీద మోసుకొని మరీ తీసుకువచ్చింది. చింటూ తల వంచింది. నేను తప్పు చేశాను బంటి, అత్యాశ పడ్డాను. నువ్వు నన్ను వదిలేసి ఉంటే ఈరోజు నేను నీళ్ళల్లో కొట్టుకుపోయేవాడిని అని బాధపడింది. బంటి మెల్లగా నవ్వి, స్నేహం అంటే ఇవ్వడం తీసుకోవడం మాత్రమే కాదు, అవసరమైనప్పుడు కాపాడటం కూడా అదే స్నేహం అని చెప్పింది. చింటూ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఈ ఒక్కసారికి నన్ను క్షమించు బంటి, నేను ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు చేయను అని చెప్పింది చింటూ. ఇక బంటి చింటూ ఇద్దరూ చాలా ఆనందంగా ఆడుతూ పాడుతూ స్నేహం కొనసాగించారు. ఇక ఎప్పటికీ వాళ్ళిద్దరి మధ్యన చిన్న గొడవ కూడా రాలేదు. ఒకరంటే ఒకరికి చాలా ప్రేమ అభిమానంతో ఉండేవి. చాలా ఆనందంగా ఆహ్లాదంగా ఉండేవాళ్ళు. వీళ్ళను చూసి తోటి జంతువులు పక్షులు కూడా స్నేహం అంటే చింటూ బంటి లాగా ఉండాలి అని చెప్పుకునేవాళ్ళు. ఏమంటారు ఫ్రెండ్స్, ఈ రోజుల్లో మంచి స్నేహం ఎక్కడ ఉంటుంది చెప్పండి? చాలా అరుదుగా ఉంటుంది. అవసరానికి వాడుకోవటం, అవసరం తీరిన తర్వాత వదిలేయటం చాలా చూసాము మనం. ఏమంటారు మీరు? ఈ కథ విన్నాక మీకు అనిపించింది నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు నా కథ విన్నందుకు thank you, thank you so much.